హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, ఇదే మా హౌసు. చూడండి వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఉంది కదా షోకేసు. ఇప్పుడు దీంట్లో ఉండే వస్తువులన్నీ తీసేసి క్లీన్ చేస్తాం చూడండి. తర్వాత మళ్ళీ తెరుస్తాము. ఇంకా రాబోయేది వినాయక చవితి కాబట్టి వినాయక చవితి ఒక వారం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాము. మళ్ళీ ఇంక వచ్చేవన్నీ పండగలే కాబట్టి వరుసగా జనవరి మాసం వరకు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ మళ్ళీ కుదరదు కాబట్టి.
మర్చిపోతున్నా ఇవే.
ఆ దారం దానికి పెట్టచ్చు కదా, ఎందుకు అంత చేస్తున్నారు?
లేదులే, తడవలేమా
ఏందిరా
ఆ జత ముప్పై రూపాయలమా?
ఇవా?
అవి కదా, అవి అవి వీళ్ళు ఉన్నారు ఫ్యామిలీ. శిలాత శిల్పారామంలో కొన్న ముప్పై రూపాయల జత అది.
తీసేసా.
ఇది మదన్ గాడు మేము.
రెండు వేల తొమ్మిదిలో పదిలో అనుకో, పదిలో కొనింది అది శిల్పారామంలో. ఇందా పాప పార్క్ ఇది, ఆమె డ్యాన్స్ పార్క్ కొనింది అవి. ఆ ఫోటో ఉంది పైన, ఈడ మా పైన ఫోటో.
అవునులేడా, మేము వచ్చేటప్పుడు ఫంక్షన్కా.
అప్పుడు అప్పుడు దీనికి సామాన్లు ఉండేటప్పటికి ఇప్పటికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉన్నది. పైన కొంచెం ఖాళీ ఉంది, కింద కూడా ఖాళీ అయిపోతాయి. అన్ని చిన్న చిన్న వస్తువులు భలే అందంగా ఉంది కదా బొమ్మలు ఉండేటప్పుడు. తీసి మళ్ళీ పెట్టినా చూద్దాం ఎట్టుంటుందో. ఇవన్నీ తీయాల, చాలా దుమ్ము ఉంటుంది దీంట్లో. ఈ సామాన్లు తీసేటప్పుడు తొందరపడి ఉండకూడదు. మీకు చెప్తూనే ఉన్నాను. ఆ లోపలే ఒకటి జరిగిపోయింది, ఇది కూడా చూపిస్తుంది చూడండి. ఈ సామాన్లు తీసేటప్పుడు చేజారి ఉండి జారిపోయింది, మొత్తం పడిపోయిన డబ్బులంతా. ఇక తొందరలో తీసేటప్పుడు చూసుకోవాలి ఎవరైనా సరే. సామాన్లు కొంచెం మెల్లిగా తీయండి. నా ఉండి అయితే పడిపోయి ఇరిగిపోయింది. ఇంకా నా వైఫ్ ఇంకా డబ్బులు చిల్లర మొత్తం కలెక్ట్ చేస్తున్నారు. దీంట్లో ముందుంటారు కదా, ఏ పనులు లేకపోయినా.
ఎవరు మా ఈ చిన్న బిడ్డలే? ఇంకా టానిక్లు తాగే చిన్న బిడ్డలు ఎవరు మన ఇంకా?
వీళ్ళిద్దరే. మదన్ గాడు వాళ్ళ అక్క చిన్నప్పుడు ఇంట్లో ఒక చిన్న మెడికల్ షాప్ ఉండేది. మదన్ గాడు ఇప్పుడు కూడా అదే సామాన్.
ఏడ వాటర్ వస్తాను ఇంకా.
దాని కొడుకు పైపు ఎత్తురా మన పైపు ఎత్తా టబ్బులో
ఎత్తుకోమ్మా అట్లా టమ్ము కూడా ఎత్తుకో, బూజు కట్టేస్తాము. ఈమె నా పెద్ద కూతురు చూడండి వస్తుంది.
చెట్ల కింద పైపు కారి కారి పైపు కారి కారి కిందకి వస్తుంది.
ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ముందుకు వచ్చి అన్నీ శుభ్రం చేసి మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపోతుంది. రెండు రోజుల ముందే వచ్చేస్తుంది. ఏ పండుగ ఏమన్నా పని ఉంటే కూడా ముందు ఇంట్లో అన్నీ చక్కబెట్టి మళ్ళీ ఇంటికి పోతుంది.
అదే బేబీ బొమ్మ
పైకి ఎక్కారమ్మా.
ఇది ఇది పట్టి పెట్టినారు కాబట్టి లాగినా కూడా వచ్చేస్తుంది.
బిడ్డ
ఈ ఫంక్షన్కి ఆడ వచ్చిన ఇంకొకటి కూడా వేసింది కదా, ఇంకొకటి చీర, వైట్ చీర ఏమో అదో భరతనాట్యం వాళ్ళు వేస్తారు చూడు. ఫ్యాన్ కూడా ఇది తుడిసి
తుడసా మొక్క ఉంటుంది మా మొక్క పక్క
మొక్కగా ఉండేదే ఎత్తి కూడా వేసినాం తెల్లారి కదా.
అదేదో అదే అదే తీసుకో, రప్పుకుంటుంది మెన్న వచ్చి.
అది
ఎనిమిది వేల రెండు వందల పది.
చిల్లర మొత్తం లెక్కేయంగా ఈ చిల్లర నోట్లు అంతా కలిసి మొత్తం ఎనిమిది వేల చిల్లర వచ్చింది.
ఏ చిల్లర ఇది నీ చేతిలో? ఇది రెండు వందల పది రూపాయలు. ఎంత ఎంత కట్టకుంది? రెండు వందల పది రూపాయలు.
చూస్తే ఇంత కట్టలాగా ఉంది కదా, మొత్తం అంతా ఎయిట్ థౌజండే.
వైఫై వైఫై అదిగో
మధు, ఏం మధు, ఇది ఈడికి రా, దాన్ని అట్లా పై పైన ఊరికట్ట ఊడ్చేద్దాం. సైకిల్ ప్లేస్ మార్చేదేం లేదమ్మా.
వచ్చేస్తా సాయంత్రం.
సైకిల్
సెటప్
ఆడద్దు.
ఈ వైఫైని చాలా జాగ్రత్తగా తీయాలి. వైర్లన్నీ నిదానంగా తీసి పక్కన పెట్టాలి, లేదంటే మళ్ళీ మనకి కన్ఫ్యూజ్ అయిపోతుంది.
నీ పెన్ డ్రైవ్ రేపనికి వస్తుందిరా.
చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
పోయిందా?
ఇవన్నీ షోకేస్లో ఉండే సామాన్లే చూడండి, చిందర వందరంగా అన్నీ తీసుకెళ్ళేసరికి ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ సర్దాలి.
టీవీ వెనకాల పొరకడ బాని బాగా ఎలాడుతుంది పూసింది తెలుస్తుంది. వైర్లు ఏం ఊడిపోతే మళ్ళీ చెక్కుంటారు, చెక్కోబోతూ ఉంటారులే టీవీ లేకపోతే.
ఎంత దగ్గర వెనకాల.
అదే చెప్పింది.
ఎన్ని సామాన్లు ఒక షోకేస్లో. మీరేం కనబడలే టీవీలో, ఏం భయపడబాకండి, అన్నీ ఓన్లీ సామాన్ల వరకు కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పాత వైఫై సెట్టు. ఈ వైఫై పాతది, ఇది వైఫై మళ్ళా కొత్తది, ఇంకో కొత్తది చూడండి, ఇది కొత్తది.
ఇలా బొమ్మ రాదా?
ఇంకొకటి స్పీడ్ కావాలంటే దీన్ని మార్చుకున్నాము, నెట్ స్పీడ్గా రావాలి.
పైన ఇది పెట్టినారు.
ఇప్పుడు ఏం మా బొమ్మతో పని?
వాసుకోవాలి బా బాగుందా?
వాచిపోయినారు బాగా. బేగాలు వేసి దానికి దారం కట్టి వదిలినారు.
అది బేగం కూడా
ఇప్పుడు ఈ బొమ్మ తీయాలా? బొమ్మ తీయాలంటే
కాదు, ఇలా ఫస్ట్ టైం మాస్క్ వేసుకోవాలంటే నాకు ఉంది అంటే ఇదే.
ఇదిగో బొమ్మ అంటే వదిలేమ్మా, దాన్ని అంటే వదిలేమ్మా. డిస్వేరా చూడండి, మొత్తం షోకేస్ అంతా ఖాళీ అయిపోయింది. మొత్తం తీసేసాం బొమ్మలంతా, అంతా నీట్గా క్లీన్ చేసాం హాల్ అంతా. ఎక్కడ కానీ దుమ్ము కానీ ధూళి కానీ ఏమీ లేదు. ఫ్యాన్ కూడా క్లీన్ చేసాము నీట్గా. సో బాగా ఇంత బాగా కనిపిస్తుంది కదా, ఎక్కడ ఏమి ధూళి దూ ధూళి దుమ్ము ఏమి లేదు. షోకేస్ చూడండి క్లీన్ అయిపోయింది. ఇంకా సామాన్లు పేర్చడం తర్వాయి ఇంకా వన్ బై వన్ చెక్ చేసుకుంటాము సామాన్లు. ఇంకా మేడం గారు చిల్లర లెక్క పెడతానే ఉన్నారు. కానీ మేడం అంతా ఎత్తేసాం, క్లీన్ చేయాలి ఇంకా. Fast fast.
అది ఇక్కడి నుంచి ఒక్కోటి ఒక్కోటి పెట్టి మళ్ళీ ఈ కాడికి వచ్చేస్తాం. వద్దు వాళ్ళ ఉండే పైకి ఎక్కువ నేను పెడతాను నీట్గా పెట్టా
పూజా మందిరం, ఆన్లైన్ పూజా మందిరం ఇది.
ప్లాస్టిక్ ఎక్కువ ఇద్దామా.
అది పెయింటింగ్ వేయించేస్తే బాగుంటాయమ్మా. వేస్తా ఉంటారు చూడు, అడిగి ఎత్తుకుని పోయి ఒకసారి. అవును, ఒకసారి పెయింటింగ్ వేయించుకొని వచ్చేసినాయి నీట్గా ఆ బొమ్మలకే, ఆ కడుపు బొమ్మలకి.
దేనికమ్మా? ఆహా వద్దొద్దు, అవి న్యాచురల్గా ఉండాలి. ముప్పై రూపాయలు ఎంతమ్మా? ఇరవై పదిహేను సంవత్సరాలమ్మా వాటి వయసు అటుకా బొమ్మలు రెండింటికే.
అప్పుడు
ఇవి వేలు పెట్టి తెస్తాను ఆన్లైన్లో, నాలుగు రోజులు ఉండట్లే బొమ్మలు అవి. మొన్న అమ్మకులు కొనుక్కొని చూడు, మొన్న ఈ మధ్య తీసిన అమ్మకులు చూడు, బాతు బొమ్మలు హంస బొమ్మలు కొండపల్లి బొమ్మలు తెచ్చినారు.
ఇవి స్ట్రాంగ్ ఇప్పుడు కదా ఇవి.
థ్యాంక్సా.
ఆకలి.
ఆహా, దానికి పనులు ఉంటాయి. అవును మా స్వామి విసుగొచ్చేస్తుందా. ఇద్దామా,
హలో,
నీకు తెలుసు కదా అన్న ఎట్లా పెట్టు.
నేను తిరుపతికి వచ్చిన్నాను.
మేమా తిరుపతి పోయినామా?
పాపని కాలేజ్ చేర్చేదానికి వచ్చిందా.
ముందు రెండు ఒకేసారి.
ఇవి అనుకోకున్నప్పుడు ఫోటోలు తీయలేమ్మా. ఇట్లా ఏమన్నా పని కరెక్ట్గా తీసుకు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
ఎత్తేస్తానా?
ఎందుకు ఆ క్లాత్?
అదే ఉన్నాయా?
అదంతే మా డిజైన్ ఉందిమా.
పైన ఏం పెడతావు నీళ్ళ? పైన అనుకుంటా ఉన్ని.
అదే అదే స్టెప్ మనం అది కరెక్ట్గా పెట్టమా అంతేలేమ్మా.
ఏమో కార్డులు ఇవే
ఆ పైన వేసే, పైన వేసే, అటు పెట్టి.
ఏమా ఆధార్ కార్డులా?
అన్నీ ఆ ఫోటోలు కవర్ అయిపోయినాయి, కనపడవు.
ఉన్నాయి,
ఒక గాజుకి రెండు కలర్లు కూడా
మూడు ఉన్నాయి. పసుపు, కాదు, రెండు కలర్లు.
ఏ ఒక్కో దానికి ఒక రెండు కలర్లు, ఒక రెండు బరువుగా వేసినారు. ఓకే, వెయిట్ ఎక్కువ ఉంది. ఇవి అప్పుడు వస్తాము ఈ స్టాండ్
అవి ఎప్పుడు
ఇవి. మళ్ళీ ఇప్పుడు కదిలిచ్చేటివి వచ్చినాయి.
పో.
పెట్టినాము. అన్ని హాలు
క్లీన్ హౌస్ ఫుల్ క్లీన్ అయిపోయింది చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఈయన బుడ్డోడు ఆయన సింహాసనం ఎక్కేశాడు. మొత్తం సర్దినాక హాల్ చూడండి ఎంత నీట్గా ఉన్నది, చాలా అందంగా ఉంది కదా. ఇట్లా సర్దుకోవాలి షోకేస్, సర్దుకుంటే నీట్గా ఉంటుంది. షోకేసులు ఎప్పుడు కానీ తక్కు అన్ని తక్కువ. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఫైనల్గా మన షోకేసు మొత్తం సామానంతా షోకేసులో సర్దినాక చూడండి ఎంత లుక్గా ఉన్నదో. ఇట్లా సర్దుకోవాలి నీట్గా ఉంటే చిన్న షోకేస్ అయినా అందంగా కనిపిస్తుంది. లేటెస్ట్ ఏం కాదు, ఓల్డ్ మోడలే, ఓల్డ్లో కొంచెం లేటెస్ట్ అంతే.
బాగా రాత్రి అయిపోయింది కాబట్టి ఇంకా ఇక్కడ వీడియో ఇక్కడ ముగించేస్తాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా షోకేస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహ.